లెక్కలు పెడుతుంటే.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అమ్మా, సౌండ్ ఆఫ్ అమ్మా, ఒక్క నిమిషం. Sound off, sound off. Advance happy birthday MLA sir. ప్రతి ఒక్కరు కూడా
నాకు రికార్డులో వస్తుంది కదా.
Happy birthday to you Sunil గారు. హ్యాపీ బర్త్డే చదువుతారు ఎమ్మెల్యే గారు.
Advance happy birthday doctor Chadalavada Aravind Babu గారు.
మా మెమంటోస్ సాల్వాసు తీసుకొని డయాస్ దగ్గరికి రావాలి. మెమంటోస్ ఎమ్మెల్యే గారికి సాల్వా మెమంటో. మా కమిటీ వాళ్ళందరూ ఎమ్మెల్యే గారికి శాల్వా మెమంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కమిటీ సత్తి
ఉంది బాయ్. అరే ఇది పక్కన పెట్టు బాబా. మెమంటోస్ శాల్వాస్ అన్ని తీసుకొని డయాస్ మీదకి రావాలి. టైము లేనందున అందరూ స్పీడ్గా పనిచేయాలి. అతిథులందరికీ మెమంటోస్ అందరూ మన గెస్టులందరికీ కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. సన్మానం కంపల్సరిగా ప్రతి ఒక్కరూ శాల్వా మెమంటో శాల్వా అందరికీ, మన ఎంపీటీసీ రాజు గారికి, మన గ్రామ ప్రెసిడెంట్ ఫ్రాన్సిస్ గారు అందరూ కూడా డాన్స్ మీద. Thank you, thank you. JBM committee రండి. దండ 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 వేయమా కమిటీ వారికి చాలా సంతోషంగా ఉందండి. అంబేద్కర్ బొమ్మకి ఆ విగ్రహావిష్కరణకి వచ్చిన మా ఊరి పెద్దలకి అందరికి కూడా ఈరోజు చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. 40 ఏళ్ళ తర్వాత అంబేద్కర్ విగ్రహం పెట్టడం, మా నాయకులను పిలుచుకొని ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ మా గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారికి ఓకే సరే సార్. నెక్స్ట్ గోళ్ళ అరుణ్ కుమార్ గారు, గోళ్ళ అరుణ్ కుమార్ గారు మెమంటో ఇచ్చి సాల్వాసి త్వర త్వరగా స్పీడ్గా, సమయాభావం లేదు, అందరూ అలర్ట్గా ఉండాలి. అందరూ మెమంటోస్ తీసుకొని డయాస్ మీద రెడీగా ఉండాలి.
మెమంటోస్ లైన్లో పెట్టాం కదా, గోదా జాన్పాల్ గారు మెమంటోస్. Thank you. లేదు, Jai Bhim Seva Sangham logo ఉన్న మెమంటో కూడా తీసుకొని రావాలి. Jai Bhim Seva Sangham కన్యదార రాజు గారు, కన్యదార రాజు గారు శాల్వా దండ మెమంటో,
సార్ ఇటు చూడండి సార్.
శాల్వా ఎమ్మెల్యే గారు వేస్తారు రాజు గారికి. Thank you. మా గ్రామ ప్రెసిడెంట్ మల్వార్ ఫ్రాన్సిస్ గారు, ఫ్రాన్సిస్ గారు మెమంటో శాల్వా దండ ఎమ్మెల్యే గారు వేస్తారు. ఎమ్మెల్యే గారు మీ చేతుల మీదుగా, ఫ్రాన్సిస్ గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దండేసి మెమంటో అందిస్తారు. ఇది సార్, సార్ మెమంటో డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మెమంటో. Thank you. తర్వాత కొల్లి బ్రహ్మయ్య గారు, మా టీడీపీ సీనియర్ నాయకులు బ్రహ్మయ్య గారు, కొల్లి బ్రహ్మయ్య గారు జై భీమ్ లోగో. పులిమి రామిరెడ్డి గారు జై భీమ్ లోగో, జై భీమ్ లోగో. నెక్స్ట్ పులిమి రామిరెడ్డి గారు జై భీమ్ లోగో. శాల్వా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శాల్వా మెమంటో. రంగిశెట్టి రామకృష్ణ గారు బీజేపీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి గారు మెమంటోస్ Jai Bhim Seva Sangham memento. Thank you. Kishore, Vadlamudi Kishore గారు, వడ్లమూడి కిషోర్ గారు శాల్వా, శాల్వా వడ్లమూడి కిషోర్ గారు, గోదా కిషోర్ గారు శాల్వా.
మన మండల అధ్యక్షులు బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు, బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు, వాసిరెడ్డి రవీంద్రబాబు గారు, శాలువా శాలువా దండ రవీంద్రబాబు గారు. Thank you, thank you, thank you. Bandarupalli Visweswararao గారు, బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు, thank you. Suresh గారు, సురేష్ గారు రొంపిచర్ల నాయకులు సురేష్ గారు. కొమ్మాలపాటి ప్రభాకర్ రావు గారు, మాజీ ఎంపీపీ పూనాటి శ్రీనివాసరావు గారికి, కొమ్మాలపాటి ప్రభాకర్ గారికి మెమంటో శాలువా. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రభాకర్ గారికి మెమంటో శాలువా, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. తర్వాత చాట్రగడ్డి రామారావు గారు మరో సభాధ్యక్షులు. అబ్బో రామిరెడ్డి గారు, పాలపాడు వాస్తవ్యులు ఇద్దరు టీడీపీ నాయకులు రామిరెడ్డి గారు, కొమ్మాలపాటి ప్రభాకర్ గారు, చదలవాడ అరవింద బాబు గారు, త్రిమూర్తులు. చాట్రగడ్డ రామారావు గారికి మెమంటో, చాట్రగడ్డ రామారావు గారు సభాధ్యక్షులు మెమంటో రామారావు గారికి. తర్వాత అందరూ కూడా కమిటీ సభ్యులందరూ డాన్స్ మీదకి రావాలి. స్టాట్యూకి కష్టపడ్డ ఏసు మొలతాటి సూర్య వీళ్ళందరూ డాన్స్ మీదకి రావాలి. బిళ్ళా రమేష్, మొలతాటి సూర్య, మొలతాటి రక్షణ వీళ్ళందరికీ కూడా మెమోటోస్ ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ కూడా డాన్స్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల
ఏసురాజు, కురవాడు ఏసురాజు,
జెండా అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే.
తొడిగిన ఏసురాజు, కారుమంచి భాస్కర్, కారుమంచి చిన్న భాస్కర్, కొండన రమేష్, కొండన ఏసురాజు, కురవాడు ఏసురాజు, మొలత
సిర్రాసిటికే అందుకున్న చీకటి వాడల్లో సబ్బకు
కోండ్రు మోహన్ రావు గారు, యాక్ట్ అధ్యక్షులు రాఘవ ప్రసాద్ గారు, వారికి కమిటీ వాళ్ళు శాల్వా దండ.
తర్వాత ఓబై మాస్టర్ గారు, చింతా ఓబై గారు, మోహన్ రావు మాస్టారు, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శాల్వా, దండ కూడా పూలదండ, పూలమాల. కమిటీ వాళ్ళు యాక్టివ్గా ఉండాలి. ధన్యవాదాలు సుందరరాజు గారు. ఆదిబాబు, ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడానికి మా సహాయ సహకారాలు మాకు ఇచ్చినటువంటి జ్యోతి యశోయ డయాస్, కల్లా కాంతారావు గారు, మైక్ సెట్టింగ్, కురవడి వందనం గారు, డీజే, ఇంకా మర్చిపోతే క్షమించాలి. చాలా మంది సహాయ సహకారాలు అందించారు. వీరందరికీ కమిటీ తరఫున కృతజ్ఞతలు. ఓబే మాస్టర్ కూడా రావాలి. ఓబే మాస్టర్ గారు ముందుకు రావాలి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. ఈ సౌండ్ తగ్గించాలి కొంచెం. ఈ కార్యక్రమంలో ఏమన్నా పొరపాట్లు కానీ ఎవరి పేరన్నా చెప్పలేకపోతే క్షమించాలి, అన్యథా భావించగా మన్నించాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమం కొన్ని కొన్ని నాకు తెలిసి కొన్ని తెలియక జరిగేదన్న పొరపాట్లుంటే మన్నించాలి. అబ్బాయి, మన కమిటీ వాళ్ళు గెస్టులను తీసుకొని భోజనానికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అంబటి కృష్ణవేణి, నీలవేణి, అంబటి బాబు వాళ్ళ పిల్లలు వీళ్ళు. ప్రతి ఒక్కరు గమనించండి, నేనేమన్నా పొరపాట్లు చేస్తే పెద్ద మనసుతో క్షమించండి. కొన్ని తెలియక కొన్ని చేసి ఉండొచ్చు, పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుకుంటున్నా. మెమంటో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కమిటీ సభ్యుడు అంబటి బాబు గారు వాళ్ళ పిల్లల ద్వారా మెమంటో తీసుకుంటున్నారు. ఆ అంబటి వీరాంజనేయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మెమంటో, వారి సతీమణి వాళ్ళ ఫ్యామిలీ మెమంటో స్వీకరించాల్సింది కోరుతున్నా. అంబటి వీరాంజనేయులు. బాయ్ మలతాటి సూర్య, కొణిదెన యేసురాజు, పొరవడి బాబు. వచ్చిన గెస్టులందరూ ఖచ్చితంగా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఉన్నాడు ఇష్టాల జయరావు కమిటీ సభ్యుడు, మాల మహానాడు నియోజకవర్గ ప్రెసిడెంట్ ఇష్టాల జయరావు గారు డాన్స్ మీదకి రావాలి. ఎవరైనా
వాదం ఎత్తాలే.
అబ్బాయి, మా విగ్రహానికి కష్టపడి పనిచేసిన కురవడి సందీప్, గల్లా కాంతారావు, జ్యోతి యశయ్య, మేస్త్రి గోదా రవిబాబు మేస్త్రి, తర్వాత దాసరి కోటేశ్వరరావు పెద్ద మేస్త్రి, విగ్రహానికి పెద్ద మేస్త్రి దాసరి కోటేశ్వరరావు, చింతా భూషణం, వీళ్ళంతా విగ్రహానికి పెద్ద మేస్త్రులు. వాళ్ళ వల్లే విగ్రహం ఈ విధంగా రూపుదిద్దుకుంది. వాళ్ళందరూ కమిటీ సభ్యులు. మా దోమాల సుందర్రావు గారు, వారికి, మా కోండ్రు మోహన్ రావు గారికి, మరియు చింతా ఓబయ్య గారికి, మా రాఘవ ప్రసాద్ గారికి ధన్యవాదాలు. ఉస్తాల జయరావు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మెమంటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉస్తాల జయరావు, మాల మహానాడు నియోజకవర్గ ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్. తల కట్టాడని కట్టు. కుర్రాడు బాబు, కుర్రాడు ఆంజనేయులు, మందుల సూరిబాబు, కుర్రాడు పూర్ణచంద్రరావు, బిల్లా రమేష్ డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లక్కా రాజు గారు, ఉస్తాల సలోమాన్ గారు, ఉస్తాల సలోమాన్ గారు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేము అందరినీ మర్చిపోయి ఉంటే క్షమించండి. ఇంత ప్రోగ్రాంలో కొన్ని కొన్ని గుర్తుండకపోతే మమ్మల్ని ఏమనుకోవద్దండి, అన్యదా భావించొద్దు. అంబటి శివ, అంబటి చిన్నపేరయ్య, అంబటి శివ, అంబటి చిన్నపేరయ్య, గోదా కోటిస్వామి గారు, గోదా వెంకటకోటయ్య గారు, మొలతాటి రాఘవ కానిస్టేబుల్, కూకట్లపల్లి పాపారావు గారు, ముంతా రోసయ్య గారు, బొత్తుల పెద్ద జ్యోతి గారు, జ్యోతి సువార్తమ్మ గారు, వీరందరూ మాకు చాలా సహకరించారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. అంబటి బాలరాజు లైటింగ్ ఎమ్మెల్యే గారికి మన కొమ్మాలపాటి ప్రభాకర్ గారు గెస్ట్లు కొద్దిగా విందు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సార్, మీడియాకి చిన్న వాయిస్.
సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా మరి రావిపాడు గ్రామంలో మరి బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మన మీడియా మిత్రులు మన నర్సయ్య, అదేవిధంగా అంబేద్కర్ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. నిజంగా ఇవాళ ఇది చూస్తుంటే మన నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్లో ఇంత గొప్ప విగ్రహం ఇక్కడ ఎక్కడ చూడలేదు మేము. అంబేద్కర్ విగ్రహం పెట్టిన తర్వాత ఈ రాయపాడు గ్రామానికి ఒక అందం రావడం జరిగింది, ఒక వన్నె తెచ్చారు. మరి ఎంతో చక్కటి విగ్రహాన్ని, దాదాపు 15 అడుగులు ఎత్తున్న విగ్రహాన్ని నడిబొడ్డులో మరి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విశేషం. 6 నెలలుగా ఎంతో కష్టపడ్డ మన రిపోర్టరు నర్సయ్య, అదేవిధంగా వాళ్ళ కమిటీ సభ్యులు, అదేవిధంగా వాళ్ళ మేస్త్రీలు, గ్రామస్తులు, అదేవిధంగా పల్లెలో ఉన్న నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా చేశారు. ఇవాళ మీరు చూస్తే దాదాపు ఇంతకుముందున్న పల్లెలన్నీ కూడా వెనకబడిన ప్రాంతాలు, కానీ వాళ్ళ పల్లెలన్నీ కూడా పట్టణాలుగా మారిపోయినాయి. మరి గ్రామం నడిబడ్డుకుంటే కూడా పల్లెలు ఎంతో చక్కగా తీర్చిదిద్దినట్టు రోడ్లు వేయడం జరిగింది, కాలువలు కట్టడం జరిగింది, పక్కా ఇళ్ళు కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఈ కార్యక్రమాలను ఎంతో ఘనంగా చేయడం జరిగింది. ముఖ్యంగా టీడీపీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పల్లె కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది, 2 పూట్ల మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది, పక్కా ఇళ్ళు కట్టించడం జరిగింది. అదేవిధంగా చదువుకునే బిడ్డలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి విదేశీ విద్యా కానుక కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు, ఇప్పటికి కూడా చేస్తూ ఉన్నారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ, కాపు సోదరులందరూ కూడా ఆర్థిక పరంగా, అభివృద్ధి పరంగా ముందుకెళ్ళాలి, అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవాలి. అదేవిధంగా వ్యాపారస్తులు కానీ రైతు సోదరుల్ని, చదువుకునే బిడ్డల్ని ఆదుకోవడానికి ఈ ఉమ్మడి కూటమి ఏర్పడింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరి ఇవాళ 2014లోనే అంబేద్కర్ స్మృతివనాన్ని మరి అమరావతిలో నడిబొడ్డున మీద 25 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసిన మరి ఉమ్మడి కూటమి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము సదా రుణపడి ఉంటామని చెప్పి మరి ఇక్కడ రాయపాడు గ్రామస్తులందరూ కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఈ విగ్రహం చూస్తుంటే ఎంత అందంగా ఉందంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ చుట్టుపక్కల అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఎక్కడ కూడా ఇటువంటి విగ్రహాన్ని మేము కనివిని ఎరగం. అటువంటి గొప్ప విగ్రహాన్ని స్థాపించిన మరి మన రిపోర్టర్ నర్సయ్యకి, మరి అదేవిధంగా అంబేద్కర్ కమిటీ సభ్యులకు, రాయపాడు గ్రామస్తులకు, మహిళలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాయపాడు గ్రామం అంటేనే ఉమ్మడి కూటమికి గుండెకాయ వంటిది. ఇక్కడ ఏ అభ్యర్థి గెలవాలన్నా రాయపాడు గ్రామంలో అత్యధిక మెజార్టీ రావాలి. నిజంగా పోయినసారి ఎలక్షన్స్లో రాయపాడు గ్రామంలో 2400 మెజార్టీ రావడం జరిగింది. అది చాలా గొప్ప గుణం. ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా మరి అన్న ఎన్టీఆర్ని, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొలుచుకుంటూ అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఉన్నత వర్గాలు అందరూ కూడా కలిసిమెలిసి బతుకుతున్నారంటే నిజంగా తెలుగుదేశం పార్టీ చలవాలని తెలియజేస్తూ, ఇక్కడ కులం అనేది లేదు, మతం అనేది లేదు, మా అందరి కులం ఒకటే తెలుగుదేశం, అదే పసుపు కులం, అదే ఉమ్మడి కూటమని మీకు తెలియజేస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నివాసాలను లెక్కలు పెడుతుంటే చూస్తూ ఊరుకుందామా, తిరగబడి లేద్దామా, చూస్తూ ఊరుకుందామా, తిరగబడి లేద్దామా, రాజ్యాంగం రక్షణకై ఏకమై సాగుదామా, నడువరమాల నడుము గట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల. నడవరమాల నడుము గట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల. కలిసి కదలకుంట రేపు బతుకు లేదు కదరా, కళ్ళు మూసుకుంటే నువ్వు కనుమరుగైతవురా. కళ్ళు మూసుకుంటే నువ్వు కనుమరుగైతవురా. జాతి కొరకు నిలిచిపోరు దారిలోన నడువు, ఉప్పెనలా ఉరుకుతూ నువ్వు ఉత్తేజం నింపు. ఉప్పెనలా ఉరుకుతూ నువ్వు ఉత్తేజం నింపు. అన్యాయం ఎక్కడున్నా ఆయుధమై కదులు, అన్యాయం ఎక్కడున్నా ఆయుధమై కదులు. అంబేద్కర్ వారసులై మేలు కోని ఉరుకు. నడవరమాల నడుము గట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల. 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 పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ, పద పద అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ. సాగుతున్న సమరానికి సాయమవ్వగా, జరుగుతున్న పోరుకును సిద్ధమవ్వగా. నడవరమాల నడుము గట్టరమాల, లేవరమాల నిద్దుర. మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. అరే మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం.